Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో టమాట చట్నీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అసలు మర్చిపోలేరు, చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం ఎలానో నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. వీడియో ఫుల్గా చూడండి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయ్యాక ఒక 13 టమాటాలని తీసుకున్నాను. 13 టమాటాస్కి ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నాను, 20 పచ్చిమిర్చి. ఇవి మంట లేవండి, మంట ఉన్నాయి అయితే 10 సరిపోతాయి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని ఇవి మిక్స్ చేసుకోవాలి ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. నా వీడియోని ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడం కోసం మూత పెట్టుకోవాలి. ఇంకోండి, ఇలా మూత తీసిన తర్వాత చూడండి, నాకు మగ్గిపోయాయి టమాట పచ్చిమిర్చి రెండు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాట, ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని అంతా చల్లార పెట్టుకున్నాకనే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకోండి, ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి టమాట సపరేట్ సపరేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లు తీసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. చల్లార పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకోవాలి ఫస్ట్. మూత పెట్టుకొని ఇలా మిక్సీ వేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత మిక్స్ అయిన తర్వాత టమాటాలని కూడా వేసుకొని మూత పెట్టుకొని ఇది కూడా మిక్సీ వేసుకోవాలి. మరి మెత్తగా కావద్దండి, ఇలా పలుకుండేలాగా చూసుకొని మిక్సీ వేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయ్యాక మినపగుండ్లు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయి, కొత్తిమీర వేసి ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకొని ఇంగువ కూడా వేసుకున్న తర్వాత ఈ తాలింపుని టమాటా చట్నీలో యాడ్ చేసుకోవాలి. అంతే అండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thank you.